ప్రయోగాలకు పెట్టింది పేరు kamal haasan. భారతీయ సినీ నటుల్లో ఆయన చేసినవన్నీ ప్రయోగాలు మరే నటుడు చేయలేదని చెప్పడం అతిశయోక్తి కాదు. వెండితెరపై ఆయన వేసిన గెటప్స్ వేరు ఎవరూ వేయలేదు. దశావతారం సినిమాలో పది గెటప్స్ లో కనిపించి అందరినీ ఆశ్చర్యపరిచాడు. అంతకుముందు భారతీయుడు సినిమాలో వయసు మీరిన వ్యక్తిగా తెరపై కనిపించి ఆకట్టుకున్నాడు. చాలా కాలం తర్వాత మళ్లీ kalki two eight nine eight చిత్రంలో కమల్ మరో వైవిధ్యమైన పాత్రను పోషించినట్లు తెలుస్తుంది. తాజాగా రిలీజ్ అయిన ట్రైలర్ లో కమల్ లుక్ చూసి అందరూ ఆశ్చర్యపోతున్నారు. ఈ సినిమాలో కమల్ విలన్ గా నటిస్తున్న సంగతి తెలిసిందే. అయితే కమల్ పాత్ర పేరేంటి, ఎలా ఉండబోతుందనేది ఇంతవరకు రివీల్ చేయలేదు. ఆయన పాత్రను ప్రత్యేకంగా పరిచయం చేస్తారని అంతా భావించారు. కానీ డైరెక్టర్ గా ట్రైలర్ తోనే కమల్ పాత్రను చూపించి షాక్ ఇచ్చారు. ట్రైలర్ లో ఆయన గుండు, ముడతలు పడిన చర్మంతో డిఫరెంట్ గా కనిపించాడు. క్షుణ్ణంగా పరిశీలిస్తే తప్ప ఆయన కమల్ అని గుర్తించలేం. ట్రైలర్ లో కనిపించింది కొద్ది సెకండ్లో అయినా ఆ ఇంపాక్ట్ మాత్రం వేరేలా ఉంది. ఇప్పుడంతా కమల్ గెటప్ గురించి మాట్లాడుకుంటున్నారు. మేకప్ కే మూడు గంటల సమయం పడుతుందంటున్నారు. కేవలం మేకప్ వేయడానికి దాదాపు మూడు గంటల సమయం పట్టేదని తెలుస్తుంది. nag ashwin ఈ పాత్రను ప్రతిష్టాత్మకంగా తీసుకుని తీర్చిదిద్దారట. కమల్ మేకప్ కోసం విదేశీ నిపుణులు రంగంలోకి దించినట్లు తెలుస్తుంది. సెకండ్ హాఫ్ లో కమల్ పాత్ర ఎంట్రీ ఇస్తుందని చివరి పదిహేను నిమిషాలు ఆయన నట స్వరూపం తెరపై చూస్తారట. ప్రభాస్ హీరోగా nag ashwin దర్శకత్వం వహించిన ఈ చిత్రంలో అమితాబ్ బచ్చన్, దీపికా పదుకొనే, దిశా పటాని కీలక పాత్రలు పోషించారు. జూన్ ఇరవై ఏడున ఈ చిత్రం ప్రేక్షకుల ముందుకు రాబోతుంది.